ఒకప్పుడు తమలోని టాలెంట్ని నిరూపించుకోవడానికి అవకాశాలు తక్కువ. టాలెంట్ ఎంత ఉన్నప్పటికీ గుర్తింపు కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా అవకాశాలు వచ్చేవి కాదు. కానీ ప్రస్తుత రోజుల్లో తమ టాలెంట్ నిరూపించుకోవడానికి లెక్కలేనన్ని అవకాశాలు ఉన్నాయి. తమ టాలెంట్ను నిరూపించుకోవడానికి నేటి యువత యూట్యూబ్ను వేదికగా చేసుకొని కంటెంట్తో ఉన్న వీడియోలు లేదా పాటలను చిత్రీకరిస్తూ ప్రజల ఆదరణ పొందుతున్నారు. తమలోని టాలెంట్ని సరైన గుర్తింపు తెచ్చుకోవాలని నేటి యువత అందుకోసం కష్టపడుతున్నారు. గోదావరిఖని పరిసర ప్రాంతాల్లో గత కొన్ని రోజులుగా ఓ ప్రైవేట్ పాటను చిత్రీకరిస్తున్నారు. ఈ పాట యొక్క చిత్రీకరణ కోసం వీరంతా కలిసి ప్రతిరోజు ఉదయం మంచిర్యాల జిల్లా నుండి గోదావరిఖనికి చేరుకొని స్థానిక జనగామ శివాలయం వద్ద చిత్రీకరణ జరుపుతున్నారు. వీరిది మొదటి పాట కావడంతో కాస్త జాగ్రత్తలు పాటిస్తూ చిత్రీకరణ జరుపుతున్నారు.
రెడీ.
అందుకే ఈ పాటకు దర్శకత్వం నేను అంటే కందుకూరి అరుణ్ నేను చేస్తున్నాను. అదేవిధంగా కెమెరామ్యాన్గా తమ్ముడు అరుణ్ కుమార్ చేస్తున్నాడు. దీని మ్యూజిక్ డైరెక్టర్గా ఉపేందర్ దర్శనం తమ్ముడు చేస్తున్నాడు. అదేవిధంగా సింగర్ అండ్ లిరిసిస్ట్ దిలీప్ దేవన్ రాశాడు, పాడాడు. సో దీనికి యాక్టర్గా మదర్ క్యారెక్టర్లో సంధ్య చేస్తుంది. ఇలా సపోర్ట్ చేస్తుంది అక్క వాళ్ళు కానీ తమ్ముడు హరి అసిస్టెంట్ కెమెరామ్యాన్గా చేస్తున్నాడు. సో మాకు మా మేనేజరు శోభన్ గారు ఉన్నారు ఈ సాంగ్కి. సో అక్క పేరు నవ్య సపోర్ట్ క్యారెక్టర్గా చేస్తున్నారు డాక్టర్ క్యారెక్టర్లో. సో అందరూ ఈ ఛానల్ని చూసి మా కష్టాన్ని గుర్తిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మహా ట్యూన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని తప్పకుండా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much all.
Tunes ఛానల్లో మొదటి పాట చిత్రీకరణ చేస్తున్నట్లు సంధ్య చెప్పుకొచ్చింది. ఈ పాటను కన్నపేగు బంధమే అని ఫేమ్ దిలీప్ చే పాడించినట్లు సంధ్య తెలిపింది. అయితే ఈ మధ్య కాలంలో ప్రతిభ ఉన్నవారికి youtube వేదికగా మారింది. యూట్యూబ్లో ప్రస్తుతానికి కొన్ని వందలాది మంది యువకులు సంపాదన చేస్తూ జీవనాధారంగా కూడా మార్చుకున్నారు. యూట్యూబ్లో పాటలు చిత్రీకరణ జరపడం వల్ల ఆదరణ పొందిన వారికి ప్రత్యక్షంగా పరోక్షంగా కొంతమందికి జీవనాధారంగా మారింది. ఏది ఏమైనప్పటికీ కళాకారులకు youtube ఛానల్ హక్కున చేర్చుకుని వారికి జీవనాధారం కల్పించడంలో తోడ్పాటు అవుతుందనే చెప్పుకోవాలి. మహా ట్యూన్స్ వారు కూడా యూట్యూబ్లో సక్సెస్ అయ్యి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుని మరో కొందరికి ఉపాధి కల్పించాలని మనం కూడా ఆశిద్దాం.
ఓకే.
అదేవిధంగా ఈ ప్రోమో ప్రత్యేకంగా మహిళా దినోత్సవం రోజు అంటే ఈ నెల 8వ తారీఖున మహిళా దినోత్సవం రోజున ఉదయం 8:30కు ఈ పాట ప్రోమో రిలీజ్ చేస్తున్నాం. తప్పకుండా అందరూ చూడాలని కోరుకుంటున్నాం. Thank you so much all.